మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ప్రస్తుతం మనతో పాటు మంత్రి నారాయణ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే, మహానాడు ఎలా ఉంది? సక్సెస్ అయింది అనుకోవచ్చు.
చాలా సక్సెస్ఫుల్ అండి, ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు. ఎందుకంటే ఎంతో కార్యకర్తలు ఎంతో జోష్గా, మేము ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువ మంది వచ్చారు. యాక్చువల్గాను వాళ్ళ ఆనందానికి హద్దులు. దానికి కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చూసిన అరాచక పాలన, ఈ ఒక్క సంవత్సరంలో ప్రభుత్వం చేసిన అనేక సంస్కరణలు, సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్స్, ఖజానా లేకపోయినా 10 లక్షల కోట్లు అప్పుతో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో యాక్చువల్గా ఆయన తీసుకొచ్చారు. అందువల్ల ఈరోజు కార్యకర్తలు ఎంతో జోష్ ఉంది, ఎంతో ఆనందంగా ఉన్నారు.
తీర్మానాల్లో Amaravati గురించి ప్రత్యేకంగా కొన్ని తీర్మానాలు చేసే అవకాశం ఏమైనా ఉంది?
తీర్మానాలు యాక్చువల్ కొన్ని ప్లాన్ చేశారండి, అవన్నీ కూడా ఇవాళ రేపు చేయడం జరుగుతుంది.
సో ప్రపంచ స్థాయి రాజధానిగా Amaravati ని నిర్మించబోతున్నారు, అందులో ప్రధాన బాధ్యతను మీరు పోషిస్తున్నారు. ఇప్పటికే అనేక ప్రాంతాలు తిరిగారు. సో ఎన్ని రోజుల్లో Amaravati కంప్లీట్ అయినటువంటి అవకాశం ఉందంటారు? ఈ మహానాడు నుంచి మీరేం చెప్పదలుచు?
అంటే Amaravati రాజధాని యాక్చువల్గా 3 years complete చేయాలి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా అడుగులు వేస్తూ ముందుకు పోతుంది. ఖచ్చితంగా 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాం. ఆ రోజు రైతులకి ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా ముందుకు పోవడం జరుగుతుంది.
సో రైతులకు లేనటువంటి నొప్పి కొంతమంది వైసీపీ నేతలకు ఉందని టీడీపీ నేరుగా చెప్తుంది. వాళ్ళు భూములు ఇస్తున్నా కూడా ఎందుకు పదే పదే విమర్శిస్తున్నారని, ఇంకా వాళ్ళ ఆలోచనలో మార్పు రాలేదంటారా?
అంటే యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆలోచించేది ఒక అడ్మినిస్ట్రేటివ్ సిటీస్ కాదండి, అక్కడ ఒక ఎకనామిక్ గ్రోత్ రావాలి, ఎంతోమందికి ఉద్యోగాలు రావాలి. హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందో, ఆ బెంగళూరు ఏ విధంగా డెవలప్ అయిందో, బాంబే ఎలా డెవలప్ అయిందో, మన రాష్ట్రానికి ఒక రాజధాని డెవలప్ అయ్యి అక్కడి నుంచి ఆర్థికంగా ఈ రాష్ట్రం బాగా డెవలప్ కావడానికి అనేక సంస్కరణలు జరుగుతాయి. ఈరోజు హైదరాబాద్ తీసుకుంటే తెలంగాణ మొత్తానికి 75% ఆదాయం అక్కడి నుంచి వస్తుంది. అది అన్ని జిల్లాలకు పంచుతున్నారు. అదేవిధంగా చేయటం ముఖ్య ఉద్దేశం.
సో ఇప్పుడు ఇక లోకేష్ గారు 2.0గా మారబోతున్నారు, పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కాబోతున్నారు అనేటువంటి చర్చ నడుస్తుంది. సో మీరేమంటారు?
Let us wait.
Thank you sir, thank you. So ఇది మంత్రి నారాయణ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా Amaravati రాజధాని నిర్మాణాన్ని సాధ్యమైన త్వరలో పూర్తి చేస్తాం. మహానాడుకు సంబంధించి కూడా ఇప్పటికే కార్యకర్తల్లో అందరిలో కూడా ఒక ఆవేశం ఉంది. 5 ఏళ్ల పాటు ఎక్కడ కూడా అనేక వేధింపులకు గురైనటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. పెద్ద సంఖ్యలో భారీ సంఖ్యలో మహానాడుకు చేరుకుంటారు. ఒక రకంగా మహానాడు పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్, విజయ్, సుమన్ టీవీ, కడప నుంచి.